నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తుక్కుగూడలో నిర్వహించే జన జాతర సభకు మెదక్ జిల్లా రామాయంపేట నుంచి టీపీసీసీ రాష్ట్ర నాయకులు సుప్రభాతరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు మాట్లాడుతూ రాబోయే పార్లమెంటు ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయభేరి మోగించబోతోందని, ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి గెలవబోతున్నారని తెలిపారు. మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు డిపాజిట్లు కూడా దక్కవన్నారు. ప్రజలు మొత్తం కాంగ్రెస్ వైపు ఉన్నారని, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మాయమవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నాగులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, అల్లాడి వెంకటేష్, బైరం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రోహిత్ గారి నాయకత్వం, రోహిత్ గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నీలం మధు గారి నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వం, మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హాజరై తుక్కుగూడలో మా ముఖ్య మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని, టీఆర్ఎస్ పార్టీని తుడిచిపెట్టి కాంగ్రెస్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి సమర శంఖారావం పూరిస్తూ ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మెదక్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మైనంపల్లి రోహిత్రావు గారి నాయకత్వంలో, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వంలో, నీలం మధు గారి నాయకత్వంలో నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలిపించడానికి, జెండా ఎగరడానికి మా కాంగ్రెస్ శ్రేణులంతా, కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే పదిహేను ఇరవై సంవత్సరాలుగా అకుంఠిత దీక్షతో పనిచేస్తారో వాళ్ళంతా సమరశంఖం పూరించడానికి, నీ నీలం మధు గారిని గెలిపించడానికి కంకణబద్దుల ఈరోజు తుక్కుగూడ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని మెదక్ను పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిపించి జెండా ఎగురవేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.